బ్రహ్మణే నమః స్వాహ. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ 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 బ్రహ్మణే నమః స్వాహ. పూర్ణమదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే స్వాహ. పూర్ణాధిపత్య. జై బోలో విఘ్నేశ్వర భగవానికి జై, బోలో వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, మాతా గోవింద మాంబాకి, జ్ఞానేశ్వరి మాతాకి, సిద్ధమూర్తికి, అల్లాపల్లి వీరభద్ర స్వాముల వారికి, విరాట్ విశ్వకర్మ భగవానికి, గాయత్రి మాతాకి జై, బోలో భారత్ మాతాకి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు చాలా పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈ గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి వారు జీవ సమాధి నిష్ట వహించినటువంటి పరమ పవిత్రమైన రోజు. స్వామివారు 332 సంవత్సరాల క్రితము సజీవ సమాధి నిష్ట వహించి లోక కళ్యాణార్థము ఆ జీవ సమాధి నుంచి ఆ ప్రపంచాన్ని పరిపాలిస్తున్నటువంటి ఆ స్వామివారి యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని, ఎల్లవేళలా అందరికీ ఉండాలని ఆకాంక్షిస్తూ ఈ రోజు ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈ రోజు పూజా కార్యక్రమంలో మరొక ప్రత్యేకత ఏంటంటే, మన భారతదేశం, భారత ప్రభుత్వం నిర్వహించతలపెట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ దిగ్విజయవంతంగా పూర్తి కావాలని, భారతదేశానికి విజయం సిద్ధించాలని, భరతమాత సగర్వంగా తలెత్తుకునేటువంటి విధంగా విజయం సిద్ధించాలనేటువంటి ఆకాంక్షతో ఇక్కడ ఉన్నటువంటి భక్తులు అందరూ కూడా కలిసి ఆ యొక్క వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాలజ్ఞానంలో వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఈ యుద్ధాలు వస్తాయి, కాశ్మీరం అల్లకల్లోలం అవుతుంది, కాశ్మీరం లోపల గొడవలు వస్తాయని చెప్పి కాలజ్ఞానంలో వారు పేర్కొనడం జరిగింది. ఆ ప్రకారంగానే సంభవించాయి. కాబట్టి మరి ఇటువంటి సందర్భంలో ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి అనుగ్రహంతో మనకు ఆ విజయం సిద్ధించాలనేటువంటి సత్సంకల్పం చేత ఆ స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, హోమ కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, భోగభాగ్యాలతో విలసిల్లాలని ఆకాంక్షిస్తూ భారతదేశం సర్వత్రా అన్ని విధాలుగా సర్వతోముఖంగా అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ ఈ యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. జై బోలో భారత్ మాతాకి జై. గోవింద మాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, మాతా గోవింద మాంబాకి.